ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు, అదేవిధంగా పోటీలను వీక్షించడానికి వచ్చిన ప్రజలకు, ఈ పోటీలు సహకరించటానికి నిర్వహించటానికి సహకరించిన దాతలకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. పొనుగోటి ఈశ్వరరావు గారు వారి జ్ఞాపకార్థం వీరాంజనేయులు గారు ఇరవై ఐదు వేలు, తిరువేదుల వెంకటేశ్వర్లు గారు ఇరవై ఐదు వేలు, నడిపినేని గిరిజ గారు ముప్పై వేలు, అల్లూరి అప్పారావు గారి జ్ఞాపకార్థం కోటేశ్వరరావు గారు ముప్పై వేలు, డాక్టర్ బండ్ల రామచంద్ర గారు ఇరవై ఐదు వేలు, కంటమనేని రవీంద్ర గారు పదిహేను వేలు, డాక్టర్ బాజీబాబు గారు ఇరవై ఐదు వేలు, నాగోతు శౌర్య గారు ఇరవై ఐదు వేలు, నాగోతు ప్రకాష్ గారు ఇరవై ఐదు వేలు, పొనికినేని బ్రహ్మేశ్వరరావు గారు ఇరవై వేలు, పొనగోటి సాంబశివరావు గారు ఇరవై ఐదు వేలు, కందుల శ్రీను గారు ఇరవై వేలు, గాజ శ్రావ్య ధ్రువిత గారు ఇరవై వేలు, మక్కెన మల్లేశ్వరరావు గారు సురేష్ గారు యాభై వేలు, రామశెట్టి కోటయ్య గారు ఇరవై వేలు, నెల్లూరు రమేష్ గారు పదివేలు.
సార్ కొంచెం బెదురుతుందంటండి, ఒక్క నిమిషం. ఓకే.
విద్యుత్తుని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు దయచేసి బయట గ్రౌండ్ లో ఎక్కడా లైట్లు వెలగట్లేదు, ఆ లైట్లన్నీ వెలిగించవలసిందిగా కోరుతా ఉన్నాం. విద్యుత్ నిర్వాహకులు ఎక్కడున్నా కానీ
నరసరావుపేటలో జరుగుతున్నటువంటి పోటీలు మనం చూడలేదు అనే నిరుత్సాహపడకుండా రాలేనటువంటి వారు వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, అదేవిధంగా మా ఇంటి ఇంటి పనితో ఉద్యోగస్తులు కానీ చూడలేదని నిరుత్సాహపడకుండా Raki news channel, N C B channel, YouTube channel twenty five ఆ ఛానల్స్ ద్వారా లైవ్ ఏర్పాటు చేశారు చదలవాడ హరిబాబు గారు, అరవింద బాబు గారు, మన గౌరవ శాసనసభ్యులు, ప్రదర్శన నిర్వాహకులు. వారు ఏర్పాటు చేసినటువంటి ఛానల్స్ ద్వారా ఈ కార్యక్రమాలను వీక్షించవచ్చు. ఇచ్చేశారు.
బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని డాక్టర్ ఫణీంద్ర బాబు గారు చూడాలంట, ఒకసారి వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాం. అద్దంకి నియోజకవర్గం నుంచి చట్టా సుబ్బారావు గారు వచ్చేసారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. గౌరవనీయులు పెద్దలు చట్టా సుబ్బారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. చట్టా సుబ్బారావు గారి కుమారులు వారిని కూడాను వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీరులపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చంద్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు వీర్లపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఎల్కే బుల్స్ పాలెం కోటి కోటాయి గారు సన్నాఫ్ లక్ష్మయ్య గారు భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. పోకిరి పరుగు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాసిరెడ్డి రవి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అబ్బూరి శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
చంద్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు వీర్లపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
ఇరవై జత వారు రావాలండి. ఇరవై ఒకటో జత వారు రెడీగా ఉండాలి. సిబిఆర్ బుల్స్ శాగంరెడ్డి విఘ్నేశ్వర రెడ్డి గారు, సొరస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఇరవై జత వారు రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నాగేశ్వరరావు గారిని, వీరయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. నరసరావుపేట ఎంపీపీ వీరయ్య
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది.
ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, ఇట్లాంటి మీరిద్దరు ఎంపీపీ గారు, నాగేశ్వరరావు గారు. కాసా లక్ష్మీనారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట తొంభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలోను, రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, రెండు వందల నలభై అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను ఒక్క నిమిషంలో ఉన్నది. రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఇరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ సమయము పూర్తయినది.
ఇరవయవ జత యజమానులకి
మన యూట్యూబ్ ఛానల్స్ కూడా
జ్ఞాపికలను బహుకరించడం కోసం
అనౌన్స్మెంట్ చేయొచ్చు.
అద్దంకి నియోజకవర్గం నుండి డాక్టర్ చదలవాడ ఫణీంద్ర బాబు గారు, మోతుకూరి సుభాష్ గారు, ఓరే సురేంద్ర గారు, చక్కా సుబ్బారావు గారు, డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, అదేవిధంగా స్వర్గీయ గోగుల సీతారామయ్య గారి అల్లుడు గారైన గోరంట్ల శ్రీనివాసరావు గారు హెడ్ మాస్టర్ గారు విచ్చేసి ఉన్నారు.
దానికోసం కదా. అన్నాడు పేపర్ మీద మీ.
వారిని గ్రౌండ్ లోకి వెళ్ళవలసిందిగా, గ్రౌండ్ లోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
చండ్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు వీర్లపాడు మండలం NTR జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల అడుగులు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.